Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు మన ధ్యానాంశము కార్యాలు జరగాలంటే. ప్రియులారా, క్రైస్తవ సమాజంలో కార్యాలు అనేవి చాలా ప్రాముఖ్యంగా మారిపోయిన విషయం మన అందరికీ బాగా తెలుసు. అయితే చాలామంది మరి చర్చులకు వస్తూ ఉంటారు. మీరు వారిని అడిగారనుకోండి, ఎందుకు మీరు చర్చకు వస్తూ ఉన్నారంటే, మెజారిటీ జనము చెప్పే విషయం ఏమిటంటే, మేము దేవుణ్ణి ప్రేమించే వారము కాబట్టి చర్చకు వస్తున్నామని చాలామంది చెప్పరు. అలాగే దేవుణ్ణి ఆరాధించ మేము బద్దులమై ఉన్నాము, అందుకనే దేవుడు మందిరానికి వస్తూ ఉన్నాం అన్న విషయాన్ని కూడా చాలామంది చెప్పరు. మరి మెజారిటీ సభ్యులు ఏం చెప్తూ ఉన్నారంటే, మాకు ఆ కార్యం కావాలండి, మాకు ఈ కార్యం కావాలండి, మాకు ఇంకేదో జరగాలండి, అందుకనే మేము చర్చకు వస్తూ ఉన్నాం అని చెప్తారు. అంటే ముఖ్యంగా ఒక బిజినెస్ డీలింగ్ దేవుడితో మాట్లాడటానికి మరి దైవ మందిరానికి వస్తూ ఉన్నాము అని వారు ఒప్పుకుంటారు. ఆ విషయంలో ఇక రెండవ ఆలోచన లేనే లేదు. అయితే దై ఇప్పుడు బైబిల్ తెలియజేస్తూ ఉంది, దైవ కార్యాలు మనం చేసేవారిగా ఉండాలి, దేవుణ్ణి ప్రేమించేవారిగా ఉండాలి. ఆయన రాజ్యాన్ని నీతిని మనం వెతికినట్లయితే మిగతా అన్నీ కూడా ఆయనే ఇస్తాడని నమ్మి దైవ మందిరానికి రావాలి. అయితే ఆ రకమైన ఆలోచన ధోరణి నేటి క్రైస్తవ సమాజంలో చాలా వరకు కూడా మనకి కనిపించదు. అయితే ప్రియులారా, ఇప్పుడు కార్యాలు జరగాలి కరెక్టే, మనందరం కూడా ఆర్థికంగా అయితేనేంటి, ఆరోగ్యకరంగా అయితేనేంటి, ఇక చాలా విషయాలు అభివృద్ధి చెందాలి కరెక్టే. అయితే ఈ కార్యాలు జరగాలంటే మొదటిగా మనం చేయాల్సిన పని ఏమిటి అనేది మనం కూలంకషంగా తెలుసుకుందాం. మొదటిగా ఒక మాట బైబిల్ గ్రంథంలో నుండి చదివి వినిపిస్తాను. మార్కు సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనం చదువుతా ఉన్నాను. మార్కు రెండు ఐదు. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. అయితే ప్రియులారా, ఇక్కడ సందర్భం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు కపెర్నహూము అనే ప్రాంతానికి మరి రెండవసారి వెళ్ళటం జరిగింది. అయితే ఆయన వచ్చాడని తెలిసి ఆయన యొక్క మాటలు, వాక్యాన్ని వినటానికి చాలామంది ప్రజలు అక్కడ గుమిగూడారు. అయితే కొంతమంది ఒక పక్షవాయువు గలవాడిని కొంతమంది వ్యక్తుల చేత మోయించుకుంటూ మంచం మీద తీసుకొని యేసు దగ్గర స్వస్థత పొందాలి అన్న ఉద్దేశంతో అతన్ని తీసుకొని రావటం జరిగింది. అయితే మరి విస్తారమైన క్రౌడ్ అన్న కారణంగా యేసు దగ్గరకి వెళ్ళటము సులభతరము కాదని వారు తెలుసుకుని ఏం చేశారంటే, ఇంటి పైకప్పు విప్పి దానిపై నుండి ఆ మంచాన్ని దింప ఒక తాడు కట్టి మంచాన్ని కిందకు దింపటం జరిగింది. అయితే ఆ కార్యక్రమాన్ని అంతా కూడా చూసిన యేసుక్రీస్తు ప్రభుల వారు చాలా ఆశ్చర్యపోయారు. అయితే అక్కడ ఉన్న ఆ వ్యక్తిని ఎందుకు తీసుకొచ్చారు, ఆ వ్యక్తి ఎందుకు వచ్చాడంటే పక్షవాయువు నుండి స్వస్థత పొందుకోవటానికి యేసు దగ్గరకు వచ్చాడు. ఇది క్లియర్గా తెలుస్తోంది. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ వ్యక్తితో చెప్పిన మొట్టమొదటి మాట ఏమిటంటే, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పాడు. ఎవరు అడిగారు మిమ్మల్ని? ఇప్పుడు వారు వచ్చిన కారణం ఏమిటి? వారికి మీరు చెప్పవలసిందేంటి? కుమారుడా నీ పక్షవాయువు తగ్గిపోయింది అని చెప్పట్లా, కుమారుడా నువ్వు లెగిసి ఇంకా వెళ్ళు అని చెప్పట్లా, కుమారుడా నీకు ఈ రోగము మరల ఇంకెప్పుడు రాదు, స్వస్థత అయిపోయింది పో అని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పట్లే. అక్కడ మొట్టమొదటి విషయం చెప్పింది ఏంటంటే, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి. అయితే అతను వచ్చింది ఎందుకండి? స్వస్థత పొందుకోవటానికి కదా. అతను వచ్చింది ఎందుకండి? ఆ మరణకరమైన వ్యాధి నుండి విముక్తి పొందడానికి కదా. మరి యేసుక్రీస్తు ప్రభులు వారు అక్కడ చెబుతున్నది ఏమిటి, చేస్తున్న కార్యం ఏమిటంటే నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని ఆయన చెప్తా ఉన్నాడు. అదేంటది? అతడు కోరుకున్నది అది కాదు కదా అంటే, ఇది జరిగితే కానీ అది జరగదు. అయితే ప్రియులారా, స్వస్థత జరగాలంటే మొదటిగా పాపాలు క్షమించబడాలి. మనం అభివృద్ధి చెందాలంటే మొదటిగా పాపాలు క్షమించబడాలి. మన పాపాలు క్షమించబడితేనే దేవుడికి దగ్గరగా మనం మారతాం. నిత్యరాజ్యానికి మనం వెళ్ళాలంటే కూడా మన పాపాలు క్షమించబడాలి. మొదటి లింక్ అక్కడ ఉంది. కాబట్టి ఎవరైనా స్వస్థత కోసం ఆలోచన చేసేవారు, ఏదైనా కార్యాల కోసం దేవుడి వద్ద విచారణ చేసేవారు, మొదటిగా మీరు చేయాల్సిన పని ఏమిటంటే మీ పాపాలు క్షమించబడినాయో లేదో దేవుడి దగ్గర రూఢిపరచుకోవాలి. దేవుడి దగ్గర రోధించండి, ప్రార్థించండి, కన్నీరు కా కన్నీరు కార్చండి, మీ పాపములు క్షమించబడి ఉన్నవని నిశ్చయించుకోండి. దాది జరిగిన తర్వాతే మీకు జరగనై ఉన్న కార్యము జరగటానికి అవకాశం ఉన్నది అనేది మీరు తెలుసుకోండి. ఇప్పుడు చూడండి, నాళాల్లోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. అయితే ఆ పైపుకి మధ్యలో ఏదైనా బ్లాకేజెస్ ఉంటే కనుక, అడ్డు ఉంటే కనుక నీళ్లు మరి వచ్చేటకు అవకాశం ఉండదు. సులభతరముగా వాటర్ యొక్క ఫ్రీ ఫ్లో అనేది ఉండదు. కారణం ఏమిటంటే ఆ ఆటంకము, ఆ అడ్డంకి. కాబట్టి నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరగటానికి ఆశ్చర్య ఆటంకపరిచే విషయం ఏమిటంటే మన పాపాలు క్షమించబడాలి. అందుకనే యెషయా గ్రంథము మనం చూసినట్లయితే యాభై రెండవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు, యాభై తొమ్మిదవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన మాట, రక్షింపనేడకుండునట్లు యెహోవా హస్తము కొరచకాలలేదు, విననేరకుండునట్లు యెహోవా చెవులు మందము కాలేదు, మీ దోషాలే ఆయనకు మీకు మధ్యన వస్తూ ఉన్నాయని ఆయన చెప్పాడు. ఇంకేం చెప్పాడంటే, మరి దేవుడి యొక్క ముఖ స్వరూపాన్ని, దివ్య స్వరూపాన్ని చూడకుండా అవి మీ పాపాలు మిమ్మల్ని ఆటంకపరుస్తూ ఉన్నాయని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మొదటిగా ఏం చేయాలి? దేవుడికి మనకి మధ్యన కొన్ని అడ్డుగోడలు ఉన్నాయట. దేవుడికి మనకి మధ్యన ఆయన ముఖ సౌందర్యాన్ని మనం చూడకుండా ఎత్తైన కొన్ని గోడలు, కొన్ని శిఖరాలు కట్టబడి ఉన్నాయట. చూడండి, గోడ అవతల ఒక వ్యక్తి ఉన్నాడు, గోడ అవతల వ్యక్తి ఉన్నాడు, ఎత్తైన గోడ ఉంది మధ్యలో.
మరి ఇతను చేసిన మనవి, చెప్పే మాట అతనికి వినపడటానికి అవకాశం ఉంది, కానీ అతడికి మరి ఇతను యొక్క ముఖం కనిపిస్తుందా అంటే కనపడదు. మీకు అనుమానం వస్తుంది, దేవుడు మా ప్రార్థన వింటా ఉన్నాడా? ఖచ్చితంగా వింటా ఉన్నాడు. మరి ఎందుకు కార్యాలు జరగట్లేదు? వినకుండా ఉండటానికి ఆయన మంద చెవులు గలవాడు కాడట, చెవిటివాడు కాదట, రక్షింపనేరకుండునట్లు ఆయన హస్తము కురచ కాలేదట. మరి ఎందుకు జరగట్లేదంటే ఆయన యొక్క నిజరూప దర్శనాన్ని మనం చూసినప్పుడే మన యొక్క పాప క్షమాపణ కలుగుతుంది. కాబట్టి ఆ మధ్యలో ఉన్న అడ్డుగోడను పడగొట్టే ప్రయత్నించారు. ఏ కార్యము జరగాలన్నా ప్రియులారా గుర్తుపెట్టుకోండి, మొదటిగా మన పాపాలు క్షమించబడాలి. కాబట్టి పక్షవాయువు గలవానితో నీ పక్షవాయువు తగ్గిపోయిందని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పలేదు, మొదట చెప్తా ఉన్నారు నీ పాపములు క్షమించబడి. అలాగే ఆయన దగ్గరికి చాలామంది గుడ్డివాళ్ళు వచ్చారు, అనార్థులు వచ్చారు, కుంటివారు వచ్చారు, అంగవైకల్యము గలవారు వచ్చారు. వాళ్ళు అనేక మందితో ఆయన చెప్పిన మాట, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నాయి. అదేంటండి నా కళ్ళు కనపడతలేదు, నీ కళ్ళు వచ్చి ఉన్నవని కదండి మీరు చెప్పాలంటే, లేదు లేదు, మొదట పాపాలు క్షమించబడితేనే ఈ కార్యము జరుగుతుంది. అలాగే లూకా సువార్త ఏడవ అధ్యాయంలో కనుక మనం చూసినట్లయితే ప్రియులారా, పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరకు రావటం జరిగింది. ఆమె ఆయన యొక్క పాదాలను తన కన్నీటితో కడిగి తన జుట్టుతో మరి ఆయన పాదాలను తుడిచిన ఘట్టము అక్కడ చోటు చేసుకుంది. అనేక మందికి ఆక్షేపణీయంగా కూడా ఆ కార్యక్రమము ఉన్నది. అయితే ఆమెతో కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు, నీ పాపములు క్షమించబడి ఉన్నవి. ఒక అపరిశుద్ధురాలు పవిత్రురాలుగా మారాలంటే, ఒక వ్యభిచారము చేసే స్త్రీ ఒక పుణ్యస్త్రీగా మారాలంటే జరగాల్సిన కార్యం ఏమిటి? పాపాలు క్షమించబడాలి. ఒక వ్యక్తికి కళ్ళు లేవు, కళ్ళు రావాలంటే పాపాలు క్షమించబడాలి. పక్షవాయువు గలవాడు లేచి నడవాలంటే పాపాలు క్షమించబడాలి. అంత మాత్రమే కాదు, ఈ లోకములో ఉన్న నీవు దేవుని నిత్యరాజ్యానికి చేరాలి అంటే నీ పాపాలు క్షమించబడాలి. ప్రతి దానికి కూడా అక్కడ ఉన్న లింక్ ఏమిటంటే మన పాపాలు క్షమించబడితేనే ఆ కార్యాలు జరుగుతాయి అనేది గమనించండి. కాబట్టి ఏ కార్యమైనా మీరు ఊరికే కార్యాల కోసం మందిరాల చుట్టూ ప్రదక్షిణ చేసేవారుగా కాక, పలానా ఊరు వెళ్తే అక్కడున్న మందిరంలో కార్యాలు జరుగుతాయని పరిగెత్తుకుంటా వెళ్ళేవారుగా కాక, మొదటిగా దేవుని యొద్ద విచారణ చేయండి, మీ పాపాలు క్షమించబడి అని నిశ్చయించుకోండి. అనేకమైన కార్యాలు మీ కుటుంబాల పక్షంగా మీ పక్షంగా చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడనే దాన్ని గ్రహించండి. మొదటిగా మూలమేమిటనేది చూడాలి, దానిని సెట్ చేసే ప్రయత్నము చేయాలనేది మీరు గుర్తించండి. ఇప్పుడు గమనించండి, దేనికైనా పెయింటింగ్ వేయాలనుకోండి, ఇనప వస్తువులకు కానీ ఇతరత్రా కానీ, ఆ పెయింటింగ్ వేయాలంటే ముందు ఏం చేస్తారు? దానికి ఉన్న రస్ట్ రస్ట్ ఏదైతే ఉందో ఆ దాన్ని ఏమంటారు తెలుగులో, రస్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తొలగించి, తుప్పు పూర్తిగా తొలగించి దానిపైన పెయింటింగ్ వేస్తారు. ఆ తుప్పు పైనే పెయింటింగ్ వేశారనుకోండి, ఆ పెయింటింగ్ నిలిచి ఉండదు. కాబట్టి ఆ తుప్పును తొలగించి నీట్గా ఒక న్యూ పెయింట్ వేసినప్పుడు ఒక అందం వస్తుంది. అలాగే ఆ అందము చాలా రోజుల వరకు అది లాస్టింగ్ ఇంపాక్ట్, చాలా రోజుల వరకు అది లాస్ట్ అయి ఉంటుందన్న విషయాన్ని కూడా గమనించండి. అలాగే ఏదైనా మట్టున్న పాత్రలో, ఇంకా చెప్పాలంటే దుమ్మున్న పాత్రలో మంచి నీరు పోయటానికి ఎవడు కూడా ఇష్టపడడు. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి ప్రియులారా గమనించండి, ఏ కార్యము జరగాలన్నా కార్యాల వెంబడి పరిగెత్తకండి, కార్యాలు దేవుడు చేస్తాడు. మొదటిగా పాపక్షమాపణ దేవుడి దగ్గర పొందుకున్నారో లేదో నిశ్చయించుకోండి, దేవుడి దగ్గర పశ్చాత్తాప పడండి అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. ఇంకొక మాట నేను చదివి ముగిస్తాను. నెహెమ్యా గ్రంథం నెహెమ్యా గ్రంథం ఒకటవ అధ్యాయము ఆరో వచనం చదువుతా ఉన్నానండి. నెహెమ్యా గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిన దివారాత్రము నీ దాసులైన ఇజ్రాయేలీల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలీల కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము. ప్రియులారా, నెహెమ్యా గారు ఒక అధికారిగా ఉన్నాడు. అయితే యెరూషలేము నుండి కొంతమంది ఫ్రెండ్స్ ఆయన దగ్గరకు వచ్చారు. ఎట్లా ఉంది యెరూషలేము అని అడిగినప్పుడు యెరూషలేము గోడలన్నీ కూడా పడగొట్టబడి ఉన్నాయి, ఆ ప్రాంతంలో చాలా శ్రమ ఉంది, ఇబ్బంది ఉంది అని చెప్పినప్పుడు ఆయన చాలా మరి దుఃఖపడ్డారు. మరి రాజు యొక్క సెలవు తీసుకుని ఆ ప్రాంతానికి వెళ్ళాలని ఆలోచన చేశారు. ఎప్పుడు వెళ్ళాలనుకుంటా ఉన్నాడు? యెరూషలేములో దుఃఖం ఉన్నదట, యెరూషలేములో ఇబ్బంది ఉందట, యెరూషలేములో ఇరుకున్నదట, యెరూషలేముకి రక్షణ లేనటువంటి ఒక సిచ్యువేషన్లో యెరూషలేముకి వెళ్ళాలని నేను అనుకుంటా ఉన్నాను. చూడండి, నయోమి విషయంలో ఏం జరిగింది? ఇశ్రాయేలు దేశంలో కరువు వచ్చిందని ఆ దేశాన్ని విడిచిపెట్టి నోయ మోయాబు ప్రాంతానికి పారిపోయింది నయోమి. అయితే అక్కడ చాలా ఇబ్బందులు పడింది. తిరిగి యెరూషలేము నుంచి ఆమెకు ఒకరోజు సమాచారం వచ్చింది. వచ్చిన కొంతమంది స్నేహితులు చెప్పారు, అమ్మ అక్కడ పరిస్థితులు బాగుపడిపోయినాయి, బ్రెడ్ అండ్ బటర్కి ఏం లోటు లేదు, అనుదిన ఆహారానికి ఏ లోటు లేదు, మన దేవుడు మరల మమ్మల్ని దీవించాడు, మనకి క్షేమం వచ్చేసింది, మనకి మరల సమృద్ధి వచ్చేసింది అని చెప్పినప్పుడు మరల తిరుగు ప్రయాణం కట్టింది నయోమి. ఎప్పుడు తిరిగి మరలా యెరూషలేముకి వెళ్తా ఉందండి నయోమి? అక్కడ సమృద్ధి వచ్చేసినప్పుడు, అక్కడ క్షేమం వచ్చేసినప్పుడు, అక్కడ అభివృద్ధి వచ్చేసినప్పుడు తిరిగి వెళ్తాం. అయితే ఇక్కడ గమనించండి, ఈ నెహెమ్యా గారు పూర్తి ఆపోజిట్గా చేస్తూ ఉన్నారు. యెరూషలేములో రక్షణ లేదు ఇప్పుడు, యెరూషలేముకి మరి శత్రువుల ముప్పు ఉంది. ఇప్పుడు దాని యొక్క వాల్స్ అన్నీ నిర్మించబడకపోతే, గోడలన్నీ పగలగొట్టబడి ఉన్నప్పుడు పట్టణానికైతేనేమిటి, మందిరానికైతేనేమిటి, ఇంటికైతేనేమిటి, రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది? లేదు, సమృద్ధి లేదు. అక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఇరుకుల మధ్య ప్రజలు ఉన్నారు. కాబట్టి సమృద్ధి ఉందన్న తర్వాతే నిశ్చయించుకుని వెళ్ళిన నయోమికి అక్కడ శ్రమ ఉంది, ఇబ్బంది ఉంది, దానిని మనం ప్రార్థించి కరెక్ట్ చేయాలన్న మరి ప్రయాణం కట్టిన నెహెమ్యా గారికి మధ్యనున్న ఆలోచన ధోరణి మీరు గమనించండి, ఆ వ్యత్యాసాన్ని మీరు గమనించండి. ఇక్కడ ఆయన చెప్తా ఉన్నాడు, ప్రభువా ఇశ్రాయేలీల దోషమును వారి పక్షముగా నేను ఒప్పుకొనుచున్నాను. ఉపవాసం చేస్తూ ఉన్నాడట, విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నాడట, శరీరాన్ని నలగొట్టుకుంటా ఉన్నాడట. ఎవరంట నెహెమ్యా? ఎవరంట నెహెమ్యా గారు? ఎవరి కోసం చేస్తూ ఉన్నాడంటే ఇవన్నీ ఆయన కోసం కాదు, ఆయన పర్సనల్ బెనిఫిట్ కోసం కాదు, ఆయన కుటుంబ అభివృద్ధి కోసం కాదు, యెరూషలేము క్షేమంగా ఉండాలన్న ఉద్దేశము కొరకు ఆయన శ్రమ పడుతున్నాడని ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ ఆయన మూలముగా చెబుతా ఉన్న మాసం పాఠం ఏమిటంటే, ప్రభువా నువ్వు గొప్ప కార్యాలు చేయాలి, మా యొక్క దేశానికి నెమ్మది లేదు, మా యొక్క దేశానికి రక్షణ లేదు, పరిస్థితులు ఏమీ కూడా బాగోలేదు. అయితే ఇవన్నీ ఎందుకు సంభవించినాయి? మా ఇశ్రాయేలీలు, మా తండ్రులు, మా పితరులు చేసిన దోషములు, వారు చేసిన పాపములు, మేమును మా ఇంటి వారందరము కూడా పాపాత్ములమయ్యామయ్యా, దోషాత్ములమయ్యాం, అందువల్లే మాకు ఇది సంభవించింది, నీ తప్పు లేదు. మనం ఏమంటాం, చిన్న కష్టం వచ్చేటోకి దేవుడు ఏమయ్యాడు, చిన్న ఇబ్బంది వచ్చేటోకి దేవుడు ఉంటే ఎలాగెందుకు జరుగుతుంది, లేదా ఏదైనా అననుకూలమైన కార్యం జరుగుతున్నప్పుడు లేడు దేవుడు లేడు, నేను ఇవాళతో ఫిక్స్ అయిపోయాను, ఇన్నాళ్ళు ఉన్నాడని భ్రమపడ్డాను, ఇటువంటి మాటలు మన నోట్లో నుంచి వస్తూ ఉంటాయి. కాబట్టి ఏం చెప్తా ఉన్నాడంటే, నీ తప్పు లేదయ్యా, మా మా పితరులే, మేమే, మా దోషమే, మా బుద్ధిహీనతే, మా దుఃఖమే, మా దరిద్రమే, మేము నీ దగ్గర శుభ్రంగా నిలిచి ఉండలేని పరిస్థితే మాకు ఈ ఈ యొక్క పరిస్థితి దాపరించడానికి కారణమని మొరపెట్టి వారందరూ చేసిన పాపాన్ని ఈయన ఒప్పుకుంటూ, వారందరి పక్షంగా ఈయన శరీరాన్ని శ్రమ పెట్టుకుంటూ దేవుడికి నెహెమ్యా ప్రార్థన చేస్తున్న అద్భుతమైన ఘట్టం ఇక్కడ రాయబడింది. అక్కడ కూడా ఒకటే చేస్తా ఉన్నాడు. ఏం చేస్తా ఉన్నాడంటే పాప క్షమాపణ అడుగుతా ఉన్నాడు. ప్రభువా మమ్మల్ని క్షమించు అని దేవుడి దగ్గర ప్రాధేయపడతా ఉన్నాడు. కాబట్టి యెరూషలేము గోడలను దేవుడు కట్టాడా? ఓఎస్, బ్రహ్మాండంగా కట్టాడు. యెరూషలేము యొక్క మరి పునాదులను దేవుడు నిర్మించాడా? ఓఎస్, బ్రహ్మాండంగా నిర్మించాడు. పడగొట్టబడిన మందిరం తిరిగి కట్టబడిందా? ఓఎస్, సూపర్గా. ఇంకా మొదటి మందిరపు మహిమ కంటే రెండవ మందిరపు మహిమ అధికముగా ఉందని అక్కడున్న పెద్దవారు, ఆ కాలంలో ఉన్నవారు కూడా సాక్ష్యం ఇచ్చారు. కానీ ఇక్కడ జరుగుతూ ఉన్న కారణం, ఈ కార్యం ఎప్పుడు జరిగిందంటే ఈ యొక్క పాపాలు ఒప్పుకున్నప్పుడు. కాబట్టి పక్షవాయువు గలవాళ్ళతో యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్తా ఉన్నారు, నీ పక్షవాయువు తగ్గిపోయింది, వెళ్ళిపో అంటావు లేదు, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవని యేసుక్రీస్తు ప్రభులు వారు చెబుతా ఉన్న విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి ప్రియులారా, కార్యాల కోసం వెంబడి పడుతూ ఉన్నారు, పడండి, తప్పులేదు. మీకు ఇరుకులు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, మిమ్మల్ని కొన్ని రోగాలు అయితేనేమిటి, ఆర్థిక పరిస్థితులు అయితేనేమిటి, ప్రశాంతత లేని దశలోనికి తీసుకెళ్ళొచ్చు. అయితే మీరు చేయాల్సింది ఏమిటంటే, మొదటిగా మీ పాపములు క్షమించబడినయా లేదా అనేది మొదట దేవుడి యొద్ద మీరు నిశ్చయించుకోవాలి అని ఈ కార్యక్రమం ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఏం జరిగిందట, మన పాపాలు దేవుడి దగ్గర ఒప్పుకోవాలట, అప్పుడే చాలా కార్యాలు జరుగుతాయి. ఆ పక్షవాయువు గలవాడి విషయంలో అక్కడ మార్కు సువార్త ఇందాక మనం చదివాం కదా రెండవ అధ్యాయం, అక్కడ పన్నెండో వచనంలో రాయబడి ఉంది. ఆ పక్షవాయువు గలవాడట లెగిసి గంతులు వేస్తూ మరి పరిగెత్తాడట. అది చూసిన వారు పన్నెండవ వచనంలో చెబుతా ఉన్నారు అదే అధ్యాయంలో, ఇంతకు ముందెన్నడూ ఇటువంటి కార్యములు ఎప్పుడైనాను మనము చూడలేదే అని వారు సాక్ష్యం ఇస్తారట. అంత అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు ఎప్పుడైనా వారు చూడలేదట, వారి ఎదుట ప్రత్యక్షపరచబడలేదట. ఎప్పుడు జరిగింది ఆ కార్యం అంటే అతడి పాపము క్షమించబడినప్పుడు జరిగింది అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి ప్రియులారా, కార్యాలు జరగాలంటే పాపాలు క్షమించబడాలి. ఇది ఈరోజు సందేశం యొక్క మూలపాఠము. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. ఇంకా అనేకమైన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, సందర్శించండి, వాటిని కూడా చూడండి. ఇంకా అనేక మందికి ఈ వీడియో వెళ్ళాలి అంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.